జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 868వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కలిదోష ప్రశమని. ఓం కలిదోష ప్రశమన్యై నమః. కలికాలం అంటాం. ఏం చేస్తామండి, అంతా కలియుగం. కలిపురుషుడు అన్నీ కూడా చెడునే ప్రోత్సహిస్తాడు, మంచి వాళ్ళకి రోజులు లేవు. ఇవన్నీ వింటుంటాం, అవన్నీ నిజాలే. కానీ ధర్మం యొక్క విజయం కూడా చాలా గొప్పది. ధర్మం సాధించేంత విజయం మరెవరూ కూడా మనకి ఇవ్వలేరు. అంటే ఇందులో ఒక చిన్న తేడా అయితే మనం ఇలా బలవ్వాల్సిందేనా మంచిగా ఉండి అని చాలామందికి సందేహం కలుగుతుంటుంది. అయితే మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మంచిగా ఉండడం వేరు, చేత కాకుండా ఉండడం వేరు. గమనించండి. అహంకరించటం వేరు, అహంకరించకూడదు. అహంకరించటం వేరు, స్వాభిమానం కలిగి ఉండడం వేరు. అంటే మన వ్యక్తిత్వాన్ని, మన అభిమానాన్ని ఎవరైనా ప్రశ్న వేస్తే మళ్ళీ తిరిగి ప్రశ్న వేయాలి, ఊరుకోకూడదు. వెంటనే టిట్ ఫర్ టాట్ అంటారే, చెప్పి తీరాల్సిందే. అంతేగాని ఎదుటి వాళ్ళు చెడు అని తెలిసినా, మనం చేసింది మంచి అని తెలిసినా, మన పైన నిందారోపణ చేస్తుంటే అలాగే భరిస్తూ ఏడుస్తూ నేను మంచిదాన్ని, నేను మంచివాణ్ణి అని కూర్చోవటం కాదు. భగవానుడు ఇన్ని అవతారాలు ఎత్తింది, ఎత్తిన ప్రతిసారి కూడా చూపించేటటువంటి, నిరూపించేటటువంటి విషయం ఏంటండి? శ్రీరామచంద్రుడిగా అవతరించాడు, దుష్ట సంహారం చేశాడు. నేను మంచివాణ్ణి అని వాళ్ళని వదిలిపెట్టాడా? నో, ఎక్కడి వాళ్ళని అక్కడ ముట్టు పెట్టేశాడు కదా. శ్రీకృష్ణుడు ఇక చెప్పనే అక్కర్లా. పుట్టిన మూడో రోజు నుంచి ఇదే పని. తర్వాత కురుక్షేత్రంలో వద్దు బాబో, నాకే రాజ్యం వద్దని నేను అంటున్నా కదా, ఎందుకు ఇవన్నీ కృష్ణ అని అన్నా కూడా అతనికి భగవద్గీతను బోధించి, కర్మయోగాన్ని బోధించి, ఉత్తేజపరిచి యుద్ధం కోసం నిలబెట్టాడు. యుద్ధం చెయ్యి అన్నాడు. దేనికి? ధర్మం కోసం, వస్తువుల కోసం కాదండి, ధర్మం కోసం యుద్ధం చేయమన్నాడు. ఆ ఒక్క లాజిక్ కరెక్ట్గా అర్థం చేసుకుంటే జీవితంలో మనతోటి ఎప్పుడు కూడా మంచితనాన్ని, చేతకానితనాన్ని ఒకటే అనుకోము. ఇది చాలా పెద్ద తప్పు అనమాట. ఇది చాలా చిన్నదే కానీ చాలామంది చేసే చాలా పెద్ద తప్పు అనమాట. మంచి వాళ్ళందరూ ఓడిపోయేది ఇక్కడే. చేతగానితనాన్ని మంచితనం అనుకుంటారు, అభిమానాన్ని చంపుకోవటం గొప్పతనం అనుకుంటారు, అది మంచితనం అనుకుంటుంటారనమాట. ఇది చాలా తప్పు అనమాట. ఆ ఒక్క క్లారిటీ మనకు ఉండాలి. కలి దోషనాశిని అమ్మవారి పేరు.
అమ్మవారి యొక్క ఈ నామం ఏదైతే ఉందో, ఈ కలియుగపు తాలూకు దోషాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నశింపజేస్తుంది. కలిదోష ప్రశమని. అమ్మవారి నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం కలిదోష ప్రశమన్యై నమః. కలి అంటే ఉప్పు నీరు అని అర్థం. ఉప్పు వల్ల కలిగేటటువంటి దోషాలు, ఉప్పు నీరు వల్ల కలిగేటటువంటి దోషాలను, కలి పురుషుడు వల్ల కలిగే దోషాలను రెండింటినీ కూడా తొలగించేటటువంటి తల్లి అని అర్థం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం కలిదోష ప్రశమన్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.